కానీ 3 రోజుల నుంచి నీ పండు మిర్చి పచ్చడి పెట్టు పెట్టానని చేయలేకపోతున్నాను.
మా పెద్ద బిడ్డ వచ్చేటప్పుడు పండు మిర్చి తీసుకొని వచ్చింది. మా శ్వేత వచ్చి రాగానే ఆ పండు మిర్చి మీదనే పడ్డది ఆమె కన్ను. ఆ ఉన్న 2-3 రోజుల్లో ఎన్ని రకాల వంటలు చేసినా మా శ్వేత మాత్రం పండు మిర్చి పచ్చడి అయితేనే బాగుండు అన్నట్టు తిన్నది. ఆ పచ్చడిని అంతలా తినాలి అనడానికి కూడా ఒక బలమైన కారణం ఉంది. నాకు కొన్ని వర్క్స్ ఉండడం వల్ల 2 రోజులు బయటికి వెళ్లాల్సి వచ్చింది, అందుకనే చేయలేదు. ఫైనల్లీ ఒక రోజు మా శ్వేత పొద్దున్నే ఇంకా నేను ఈ రోజు వెళ్తా వదిన, నాకు పండు మిర్చి పచ్చడి చేస్తావా చేయవా అని అడిగింది. ఆమె అలా వెళ్తా అనగానే అయ్యో అని అప్పటికప్పుడు పండు మిర్చి పచ్చడిని ప్రిపేర్ చేసిన. నా చేతి వంట ఏదైనా సరే ఇష్టంగా తినే వాళ్ళలో మా పిల్లలతో పాటు మా శ్వేత కూడా ఉంటది. ఈ పండు మిర్చిలు ఎక్కువ ఈ సీజన్ లోనే దొరుకుతాయి, ఖచ్చితంగా చేసుకుంటాం మేము ఎవ్రీ ఇయర్. సీజన్ అయిపోయేటప్పటికి కనీసం ఒక 4-5 సార్లు అయినా చేసుకుంటాము ఈ పండు మిర్చి పచ్చడిని. ఈ పండు మిర్చి పచ్చడి ఏందక్క నువ్వు అన్ని కొత్త కొత్త వంటలు చెప్తావు అనుకుంటున్నారా? చాలా మందికి తెలిసే ఉంటది, తెలిసిన వాళ్ళు ఎంతమందో తెలియని వాళ్ళు ఎంతమందో కామెంట్ చేయండి. మేమైతే ఈ పచ్చడిని చాలా ఇష్టంగా తింటాము. తెలియని వాళ్ళు తెలుసుకోవాలనుకునే వాళ్ళు దీని ప్రిపరేషన్ ప్రాసెస్ కావాలంటే కామెంట్ చేయండి, ఖచ్చితంగా వీడియో పోస్ట్ చేస్తా. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ కొత్త వస్తున్నట్లయితే ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి.